ఈ ప్రమాదకరమైన కర్మాగారాల్లో అనుభవం లేని అధికారుల్ని అక్కడ నియమించటం, అదేవిధంగా ఈ సేఫ్టీ ఆడిట్ అనే దాన్ని థర్డ్ పార్టీ ఏజెన్సీస్కి ఇవ్వడం, ఆ థర్డ్ పార్టీ ఏజెన్సీస్ అధికారులతో కుమ్మక్కయ్యి లంచాలకు అలవాటు పడి మరి విచ్చలవిడిగా లైసెన్సులు శాంక్షన్ చేయడం ఇలాంటి గత ప్రభుత్వంలో జరగటం వల్ల మరి ఈ రోజున ప్రమాదాలకు పూర్తిగా గురవుతూ ఉన్నారు. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ముఖ్యంగా ఈ సేఫ్టీ ఆడిట్ అనేది సాంకేతిక నిపుణుల పర్యవేక్షణలో ఇవన్నీ కూడా ఒకసారి రివ్యూ చేసి ఈ సేఫ్టీ ఆడిట్, సేఫ్టీ మెజర్స్ ఎంతవరకు తీసుకుంటున్నారు, వీళ్ళకి లైసెన్స్లు ఏమున్నాయనేది పూర్తిగా అన్ని ఫ్యాక్టరీస్ని, బాయిలర్స్ని పర్యవేక్షించమని అధికారులను కోరటం జరిగింది. అలాగే ముఖ్యంగా మనం చూసినట్టయితే ఏపీ జెన్కో 800 మెగావాట్స్ ప్రాజెక్ట్ని పూర్తిగా ఏదైతే ఆ ఒక ప్రాజెక్ట్స్ కంప్లీట్ అవ్వకుండా స్టార్ట్ చేసేయటం ఏదో గొప్ప కోసం గత ప్రభుత్వం 2014-19లో తెలుగుదేశం ప్రభుత్వంలో 60% ప్రాజెక్ట్ పనులు పూర్తవటం, దాన్ని 4.5 సంవత్సరాలు పైబడి నిర్లక్ష్యం చేయడం వైసీపీ ప్రభుత్వం. తర్వాత హడావిడిగా ఎలక్షన్ ముందు 70% కంప్లీట్ అయిన ప్రాజెక్ట్తో స్టార్ట్ చేసేయటం, దీనివల్ల ఆ నిర్లక్ష్యం వల్ల పూర్తిగా కంప్లీట్ చేయని ప్రాజెక్ట్ వల్ల మరి ఒక వ్యక్తి చనిపోయాడు. అందులో ముఖ్యంగా ఈ ఫ్లై యాష్ అనేది అక్కడికి రావటం, ఆ ఫ్లై యాష్ని సిమెంట్ ఫ్యాక్టరీలకి తరలించడం కోసం, బూడిద తినటం కోసం, ఒక రకంగా బూడిద తినటం కోసం పెద్దిరెడ్డి అండ్ టీం అక్కడికి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు దందా చేయటం, అదేవిధంగా పూర్తిగా గ్రామం చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా బూడిదమయం అవటం, ఈ యొక్క ఫ్యాక్టరీ పూర్తి కాకుండా చేయటం వల్ల అనేక అనారోగ్యాలకు గురవుతూ ఉన్నారు. ఇవేమి పట్టకుండా పూర్తిగా ఈ యొక్క శాఖని పూర్తిగా ఈ యొక్క నిధులను కూడా డైవర్ట్ చేయటం, సుమారు 3,000 కోట్లు భవన నిర్మాణ కార్మికులకు చెందిన అమౌంట్ని, నిధుల్ని డైవర్ట్ చేయడం జరిగింది. అలాగే ఈఎస్ఐ హాస్పిటల్స్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయటం, అక్కడ ఇంచుమించు 450 కోట్లు వస్తే సెంట్రల్ నుంచి శాలరీస్ నిమిత్తం 100 కోట్లు, మెడిసిన్ నిమిత్తం 60 కోట్లు మాత్రమే వినియోగించి 300 కోట్లు మళ్ళీ వెనక్కి సెంట్రల్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉందంటే ఎంత నిర్లక్ష్యం చేశారనేది మనకు తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ వైసీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పూర్తిగా ఈ ఫండ్స్ని తినటం కోసం ఈ యొక్క ఫ్యాక్టరీస్ని బెదిరించి, ఏదైతే థర్డ్ పార్టీ ఏజెన్సీస్ ద్వారా బెదిరించి ఈ ఫార్మాలిటీస్కి అలవాటు పడిపోవటం, అధిక మొత్తంలో అవినీతికి పాల్పడటం జరిగింది. దాని ప్రభావమే గత 15 రోజుల నుంచి ఈ 4 ఇన్సిడెంట్లు ప్రమాదాలు జరగడం జరిగింది. కాబట్టి ఇక్కడి నుంచి ఈ సేఫ్టీ ఆడిట్ అనేది సాంకేతిక నిపుణులతో పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఎక్కడ ఏదైనా సరే ఈ రూల్స్ని అతిక్రమించి కానీ, ఏదైనా పర్మిషన్స్ లోబడి కానీ, పర్మిషన్స్ లేకపోవడం వల్ల కానీ అక్కడ ఏది కనిపించినా సరే కఠిన చర్యలు తీసుకుంటామని దానికి రివ్యూ అతి త్వరలో పెడతాం అధికారులందరితో కూడా. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలనలో ఈ అక్రమాలు, ఈ యొక్క ఫార్మాలిటీస్కి అలవాటు పడిపోవడం, థర్డ్ పార్టీస్ని గ్రిప్లో పెట్టుకున్న అధికారులు లంచాలకు అలవాటు పడటం జరిగింది. అవి ఇకపై ఎట్టి పరిస్థితుల్లో సాగనివ్వం.